రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి, దానికి తోడు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి నియమ నిబంధనల ప్రకారం, రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం ఏ విధంగా ఫాలో అప్ కావాలి, గైడెన్స్ అనేది ఎలక్ట్రికల్ యాక్ట్ ప్రకారం ఒకే విధానం, ఒకే రూల్స్, ఒకే నిబంధనలతో కూడి ఉంటుంది. కానీ ఇప్పుడున్నటువంటి అధునాతన యుగంలో రోజుకొక విధానం, రోజుకో సెక్షను, రోజుకొక గైడెన్స్ తోటి, రోజుకొక విధానంతో కాంట్రాక్టర్లు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. విధానాలను విడనాడి మేము చేస్తున్నటువంటి కమర్షియల్ కాంప్లెక్స్లో కానీ, సాఫ్ట్వేర్లో కానీ, ఇండస్ట్రీలో కానీ మేము చేసినట్టు వర్క్లో కూడా నైపుణ్యాన్ని పెంపొందించుకోవడానితో పాటు మా జీవనాన్ని కూడా కొనసాగిస్తున్నాం. ఆ జీవనోపాధిని కొనసాగిస్తున్న క్రమంలో అక్కడక్కడ చిన్న చిన్న పొరపాట్లు జరిగినా దాన్ని సర్దిద్దుకోవాల్సిన బాధ్యత వ్యవస్థ మీద ఉన్నది, వ్యక్తుల మీద ఉన్నది. దాన్ని భూతద్దంలో పెట్టి చూడకుండా ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉంటే కూడా క్షమించాలని మేము వ్యవస్థను కోరుతున్నాం. ఈ రాష్ట్ర కమిటీ తీర్మానం ప్రకారం మాకు ఇప్పటికీ సరైన మెటీరియల్ లేక చాలా పనులు పెండింగ్లో ఉన్నాయి. స్టోర్ల మెటీరియల్ కానీ, కేబుల్ కేబుల్ కానీ, అండర్గ్రౌండ్ కేబుల్ కానీ, కండక్టర్స్ కానీ కానీ ఇంకా చాలా ఉన్నాయి, ఒకటనేది కాదు. గత మూడు నాలుగు నెలల నుంచి కూడా మీటర్లు కూడా అందుబాటులో లేవు. ఇది కూడా మా కాంట్రాక్టర్లకు అందుబాటులో వచ్చే విధంగా మీరు తీసుకొస్తారని తీసుకురావాలని నేను వ్యవస్థను కోరుకుంటున్నాను.
కొన్ని వర్క్ ఆర్డర్ విషయంలో కూడా అవకతవకలుగా ఉన్నాయి. అవేం అర్థం కాని పరిస్థితిలో ఉన్నాయి. వాటికి మన ఉన్న అధికారులకు చెప్పి వాళ్ళు వాళ్ళకు సూచన ఇస్తే వాళ్ళు కూడా మాకు తెలియపరుస్తారని చెప్పేసి మేము అధికారులకు కోరుకుంటున్నాము. ఎందుకంటే వర్క్ ఆర్డర్ విష వర్క్ ఆర్డర్ రిలీజ్ అయితే కానీ ట్రాన్స్ఫారంలు మాకు అందుబాటులోకి రావు. ట్రాన్స్ఫారమ్స్ ఇస్తే కానీ, మెటీరియల్ ఇస్తే కానీ మేము బిల్డర్లకు, తర్వాత వినియోగదారులకు మేము పనిచేసే విధంగా ఉంటుంది. కాబట్టి వర్క్ ఆర్డర్ విషయంలో సాధ్యమైనంత వరకు అధికారులకు, ప్రతి అధికారులకు తెలియపరిచి వారి వాళ్ళ వాళ్ళ ద్వారా మాకు కూడా తెలియపరచాలని చెప్పేసి మేము అధికారులను కోరుకుంటున్నాము. తర్వాత స్టోర్లో కూడా సిక్స్టీ త్రీ కే ట్రాన్స్ఫర్లు కూడా చాలా షార్ట్ షార్ట్ ఫాల్గా ఉన్నాయి. వీలంతా తొందరగా తెప్పిస్తే మేము కూడా వినియోగదారులకు కూడా మేము త్వరగా పనిచేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్రభుత్వానికి కూడా కోరుకుంటున్నాం, అధికారులు కోరుకుంటున్నాం. దయచేసి కొన్ని విషయాలు కూడా అంతకుముందుకు తెలియపరిచినాము. కేబుల్ విషయంలో కూడా తెలియపరిచినాము. అండర్ గ్రౌండ్ కేబులింగ్ అన్నారు, చాలా బాగు బాగుందని చెప్పలేము, బాగలేదని చెప్పలేము. ఎందుకంటే రోడ్ కటింగ్ చేయాలన్నా తీవ్ర ఇబ్బంది అవుతున్నది. జిహెచ్ఎంసీ పర్మిషన్ రావాలన్నా ఇబ్బంది అవుతున్నది. వాళ్ళు ఏమంటున్నారు, ఒక ఒక బాండ్ పేపర్ రాసియండి, ఒక ఎవిడెన్స్ ఇవ్వండి, కేబుల్ ద్వారా ఒక ఒక మానవునికి ఏమైనా జరిగితే దానికి బాధ్యత ఎవరు వహిస్తారు అని చెప్పేసి వాళ్ళు జిహెచ్ఎంసీ వాళ్ళు అడగడం జరుగుతున్నది. మీరు భరిస్తారా లేదా ఎలక్ట్రిక్ కేబుల్ వేసిన ఎలక్ట్రికల్ సంస్థ భరిస్తుందా అని చెప్పేసి వాళ్ళు ఒక బాండ్లో ఒక జస్టిఫికేషన్ ఇవ్వమంటున్నారు, ఒక బాండ్ పేపర్ రాసి ఇవ్వమంటున్నారు. అది చాలా కష్టమైన పనిగా మాకు బాండ్ పేపర్ రాయాలంటే వాళ్ళకు చాలా కష్టమవుతుంది రాయాలంటే. అందుకే దీన్ని కూడా అండర్ గ్రౌండ్ కేబుల్ గురించి ఎక్కడైతే వెసులుబాటు లేదో, వెసులుబాటు ఉన్న దగ్గర మేము తప్పక అండర్ గ్రౌండ్ కేబుల్ వేస్తాము. ఎక్కడైతే వెసులుబాటు లేదో అక్కడ అధికారులు ఓవర్ హెడ్ కేబుల్గా కొన్ని శాంక్షన్లు ఇస్తే వాళ్ళకు కూడా చాలా ధన్యవాదాలు మేము చెప్పుకుంటాము. ఎందుకంటే లేని పక్షంలో చేస్తాం తప్పితే కానీ ఎక్కడైతే పాసిబుల్ ఉందో అక్కడ ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి కూడా మేము అధికారులకు వినిపించుకుంటున్నాము. కొన్ని కొన్ని దగ్గర చాలా సాధ్యపడతలేదు. ఎందుకంటే డ్రైనేజ్ పెద్ద పెద్ద నాలాలు వస్తున్నాయి, అక్కడి నుంచి అంటే కేబుల్ తీసుకోవాలంటే కూడా చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి పైపులు వేయాలన్నా జిఐ పైపులు అయినా షార్ట్ సర్క్యూట్ వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి అధికారులకు కూడా నేను చాలా దయవుంచి మేము విన్నపిస్తున్నాము అసోసియేషన్ ద్వారా. ఎందుకంటే ఎక్కడ వెసులుబాటు ఉంటే అక్కడ అండర్ గ్రౌండ్ కేబుల్, వెసులుబాటు లేని దగ్గర ఓవర్ హెడ్ కేబుల్ అనుమతి ఇవ్వాలని చెప్పేసి నేను అధికారులని విన్నపిస్తున్నాను.
ముఖ్యంగా మేము రెండు వేల మంది కాంట్రాక్టర్లు ఉంటాము. రెండు వేల మంది అంటే అన్ఎంప్లాయ్మెంట్, మాకు ఎటువంటి జీతాలు రావు. ఈ వ్యవస్థ డిపార్ట్మెంట్ మీదనే ఆధారపడి మేమందరం బతున్నాము. మమ్మల్ని కొత్త నిబంధనలు పెట్టి మమ్మల్ని డిపార్ట్మెంట్ నుంచి దూరం చేయాలనే ప్రక్రియ నడుస్తున్నది. అది మానుకోవాలని అందరికీ పెద్దలకి దయచేసి వినియోగించుకుంటున్నాము. ఎందుకంటే మేము కూడా మీ పిల్లలమే. మమ్మల్ని అన్యాయం చేసి మీరు బాగుపడాలని చూడకండి. ఇదే మా విజ్ఞప్తి.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర అధ్యక్షులందరూ మేమందరం కలిసి మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి. మా వాళ్ళు మీటింగ్లో చెప్పింది ఏంటంటే, మెయిన్ ఇంపార్టెంట్ ట్రాన్స్ఫారాలు ఆల్రెడీ ట్రాన్స్ఫారాలు పెట్టేసి ఆల్రెడీ వర్క్ చేసేసి ఓసీ లేకుండా కొన్ని ట్రాన్స్ఫారాలు చాలా వాటికి సిటీలో ఒక ఐదు వందల ట్రాన్స్ఫారాల దాకా ఉన్నాయి. మన గవర్నమెంటే మా డిపార్ట్మెంట్ వాళ్ళే లెక్క చెప్పారు ఐదు వందలు ఆరు వందల ట్రాన్స్ఫారాలు ఉన్నాయని. అవన్నీ తొందరగా క్లియర్ చేసేస్తే మాకు కొంచెం బిల్లర్ల దగ్గర నుంచి కానీ కన్జ్యూమర్ల దగ్గర నుంచి కానీ మాకు బాగా ఒత్తిడి ఉంది, ఈ తొందరగా చేయండి అని. ఆల్రెడీ ఒక్కొక్కళ్ళు నాలుగు లక్షలు, ఐదు లక్షలు, ఆరు లక్షలు, పది లక్షల దాకా కూడా డీడీలు ఆల్రెడీ డీడీలు కట్టేశారు, గవర్నమెంట్ కట్టేశారు. అయినా కూడా ఒక్కొక్క బిల్డింగ్ సంవత్సరం అయిపోతుంది, సంవత్సరం అవుతుంది మేము ట్రాన్స్ఫారాలు పెట్టి, అయినా కూడా మాకు ఇంతవరకు మీటర్లు రాలేదు డిపార్ట్మెంట్ తరపు నుంచి. అదేమనంటే ఓసీ అని అడుగుతున్నారు. ఓసీ ఒక్క ఓసీ దగ్గర మాకు మొత్తం బిల్డింగ్ అంతా ఆగిపోయింది. సంవత్సరం నుంచి కన్జ్యూమర్లు అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఒక్కొక్క ప్లాట్లో ఇరవై మంది, ముప్పై మంది, నలభై మంది ఉన్న ప్లాట్లు కూడా ఉన్నాయి. నలభై మంది కూడా ఒక మీటర్ మీద five kilo, ten kilo meter మీద రన్ అవుతుంది. ఇప్పుడు దాకా మీటర్లు కాలిపోతున్నాయి. అది తర్వాత చాలా చాలా ఇబ్బంది అవుతుంది. అది ఒక్కటే మాకు ఆ ఒక్క పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిపార్ట్మెంట్ని అడుగు పెద్దవాళ్ళని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ మా సమావేశంలో అందరూ చెప్పింది, స్టోర్లో మాకు ఏదైతే మెటీరియల్ ఉన్నాయో మెటీరియల్ సక్రమంగా మెటీరియల్ ఇవ్వట్లేదు. సిక్స్టీ త్రీ కేవీ ట్రాన్స్ఫారాలు కానీ, హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫారాలు కానీ, ట్వంటీ ఫైవ్ చిన్న ట్వంటీ ఫైవ్ కేవీ ట్రాన్స్ఫారాలు కూడా ఏ ఉన్న సరిగా రావట్లేదు. ఒకవేళ ట్రాన్స్ఫారాలు ఉన్నా కూడా సీరియల్ ప్రకారం మాకు ట్రాన్స్ఫారాలు ఇవ్వట్లేదు. సీరియల్ ప్రకారం ఇచ్చినా కూడా మాకు పది పదిహేను రోజులు అటో ఇటో ట్రాన్స్ఫారాలు వస్తాయి, కానీ సీరియల్ ప్రకారం ఇవ్వట్లేదు. అక్కడికి వెళితే సీరియల్ ప్రకారం ఇవ్వట్లేదు, ఎవరు ముందు వచ్చి ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి ట్రాన్స్ఫారాలు ఇస్తున్నారని మాకు కంప్లైంట్లు వస్తున్నాయి. అదొక్కటి ఆ మెటీరియల్ కానీ ట్రాన్స్ఫారాలు కానీ ఇప్పుడు కొత్తగా మళ్ళీ కేబుల్ ఒకటి పెట్టారు. యాక్చువల్గా ఈ కేబుల్ అనేది ఫస్ట్ ఒక కేబుల్ పెట్టేటప్పుడు కొంచెం సర్వే, ఈ ఏరియా సర్వే చేసుకుంటే ఉన్న ఏడీలు కానీ డిఈలు కానీ ఏఈలతో కానీ ఏరియా సర్వే చేసుకొని ఎక్కడ కేబుల్ అవసరం పడుతుంది, ఎక్కడ ఇబ్బందిగా ఉంది అని ఏరియా సర్వే చేసుకొని, సార్ పలానా చోట ఇక్కడ కేబుల్ పడదు, ఇక్కడ ఇబ్బందిగా ఉంది, ఇక్కడ తోమటానికి ఇబ్బందిగా అవుతుంది, అలాంటి చోట మాకు ఏబీ కేబుల్ అన్నా ఇవ్వమని మేము అడుగుతున్నాము. లేదు మొత్తం అసలు ఏబీ కేబుల్ అంతా తీసేశారు, కండక్టర్ తీసేశారు, ఓన్లీ కేబుల్ ఒకటికే శాంక్షన్లో పెట్టారు. కేబుల్ వేస్తేనే మనకు శాంక్షన్ అవుతుంది. కొన్ని కొన్ని ఏరియాలో అయితే అసలు కేబుల్ వేయడానికి చిన్న చిన్న రోడ్లో కూడా కేబుల్ వేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అక్కడ కూడా కేబుల్ వేయమని చెప్తున్నారు, రోడ్డు క్రాసింగ్ కూడా. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఏడీని, ఏఈని, డిఈ, కనీసం డిఈ గారినైనా ఇన్స్పెక్షన్ చేసేసి ఇక్కడ కేబుల్ వేయడానికి వీలు లేదు, ఇక్కడ ఓవర్ హెడ్ ఓవర్ హెడ్ అన్నా మాకు ఛాన్స్ ఇస్తే మేము ఓవర్ హెడ్ అన్నా వేసుకుంటాము.